ప్రపంచ తెలుగు సమాఖ్య డబ్ల్యూటీఎఫ్ ఆధ్వర్యంలో 4 నెలల పాటు నిర్వహించనున్న ఉచిత తెలుగు శిక్షణ తరగతులు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. చెన్నై టీ నగర్లోని డబ్ల్యూటీఎఫ్ ప్రధాన కార్యాలయంలో ప్రారంభమైన ఈ శిబిరంలో కార్యదర్శి శ్రీలక్ష్మి మోహన్ రావు స్వాగతోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా డబ్ల్యూటీఎఫ్ అధ్యక్షురాలు డాక్టర్ బిఎల్ ఇందిరాదత్ ఉచిత తెలుగు శిక్షణా శిబిరం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఆమె పంపించిన అభినందన సందేశాన్ని శ్రీలక్ష్మి మోహన్ రావు సభకు చదివి వినిపించారు. 2006వ సంవత్సరం నుంచి డబ్ల్యూటీఎఫ్ నిర్వహిస్తున్న ఉచిత తెలుగు తరగతుల ద్వారా ఇప్పటి వరకు సుమారు 5,000 మందికి పైగా ఇతర భాషల వారు తెలుగు నేర్చుకుని లబ్ధి పొందారని గుర్తు చేశారు. ఈ ఏడాది 4 నెలల పాటు తెలుగు శిక్షణా తరగతులు నిర్వహించేందుకు తన వంతు కృషి చేస్తానని ఇందిరాదత్ హామీ ఇచ్చారని తెలిపారు. ముఖ్యంగా మాతృభాషను ప్రతి తెలుగు కుటుంబంలోని సభ్యులందరూ పట్టుదలగా నేర్చుకుని భాషా పరిరక్షణకు ముందుకు రావాలని శ్రీలక్ష్మి మోహన్ రావు పిలుపు ఇచ్చారు. తొలి రోజు శిక్షణ తరగతులకు 60 మంది విచ్చేయటం చాలా ఆనందంగా ఉందన్నారు. కాగా 4 నెలలు ఈ శిక్షణ తరగతులు ప్రతి శనివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు స్పోకెన్ తెలుగు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు చదవడం రాయటంపై తెలుగు పండిట్ మోహన, డబ్ల్యూటీఎఫ్ సభ్యులు మాణిక్యం, తెలుగు శిక్షణ తరగతుల కోఆర్డినేటర్ డాక్టర్ ఏవి శివకుమారిలు నేర్పుతారు. ఈ ప్రారంభోత్సవం కార్యక్రమంలో డబ్ల్యూటీఎఫ్ పూర్వ secretary general M Adiseshaiah, DLN Reddy, కోశాధికారి వెంకట్ మాదాల, సంయుక్త కోశాధికారి రుక్మిణీదేవి, సభ్యులు లలితా సుధాకర్, సురేఖ మోహన్ దాస్, నిర్మలాదేవి, మీడియా ఇన్ఛార్జ్ గోటేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాడు మాకు శుభదినం. ఎందుకంటే 2006 సంవత్సరం ప్రారంభించిన ఈ తెలుగు తరగతులు దాదాపు 5,000 మంది పైన నేర్చుకున్నారు. ఈరోజు ఇక్కడ ఉచిత తెలుగు తరగతులు ప్రారంభించాము. ఈ ఒక్క రోజుకే 60 మంది దాకా వచ్చారు. ఇంకా మాకు ఫోన్లు వస్తూనే ఉన్నది. దాదాపు 100 మంది ఈ ఉచిత తరగతులు నేర్చుకుంటారని ఆశిస్తున్నాము. మా అధ్యక్షుల వారి ఆకాంక్ష కూడా అదే. సో వారు చాలా సంతోషపడ్డారు, ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారు, నేర్చుకుంటున్నారన్న విని. దానికి సహాయంగా నా తోడు నిలబడి డాక్టర్ శివకుమార్ గారు, మన మోహన్ గారు చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
సభకు నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం జరగటం మా మేడం గారి సహకారంతో చాలా సంతోషంగా నిర్వహించాము. ఇక్కడ వచ్చిన వాళ్ళలో 5 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళు సంవత్సరాల దాకా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. 60 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో కూడా చాలా ఉత్సాహంగా తమిళియన్స్, మలయాళము, కన్నడ అందరూ కలిసి నేర్చుకోవాలి, మన భాష మీద అభిమానంతో వచ్చారు. వాళ్ళందరూ చక్కగా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నారు. దానికి మన ప్రపంచ తెలుగు సమాఖ్య, మన క్లబ్ కమిటీ మెంబర్స్ గోటేటి గారు, రుక్మిణి గారు, సురేఖ గారు, నిర్మల గారు అందరూ కూడా మాకు సహాయం చేశారు. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి దీపా శ్రీనివాస్ గారు కూడా సహాయం చేశారు. ఈ విషయాన్ని మీరు పబ్లిక్ సమాజానికి తీసుకెళ్లేదానికి పత్రిక సహాయం, సంతోషంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నామండి. నమస్కారం.
ప్రపంచ తెలుగు సమాఖ్యలో ఈ క్లాసులు ప్రతి శనివారం 4 నెలల పాటు జరుగుతాయి. ఇవి దీంట్లో మాట్లాడే తెలుగు, రాయడానికి కూడా తెలుగు నేర్పిస్తూ ఉన్నారు మాస్టర్ గారు. ఇంకా దీన్ని నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడుండే తమిళ వాళ్ళే కాకుండా ఇతర లాంగ్వేజ్ వాళ్ళు కూడా, ఇతర భాషా వాళ్ళు కూడా మా ప్రపంచ తెలుగు సమాఖ్య అనే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ దీపా అని ఉంటారు, ఆవిడ నెంబరు 7305557322. శివకుమారి గారి నెంబరు 9940368880. ఈ రెండు నెంబర్లోనూ కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా మాకు దీనికి విస్తృతంగా చేయాలని ఒక కోరిక ఉంది కాబట్టి 100 మంది దాకా అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 60 మంది వచ్చారు. మీరు ఇంకా మీరందరూ మీరు కాంటాక్ట్ చేసి దీని నుంచి మీరు లబ్ధి పొందాలని తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఉచితంగానే చేస్తోంది ప్రపంచ తెలుగు సమాఖ్య. దీనికి ఏ ఫీజు లేదు. పుస్తకాలు కూడా మేము ఇస్తున్నాం. ఇది తెలుగు పుస్తకం ఎలా నేర్చుకోవాలనేది. కాబట్టి మీరు దీంట్లో లబ్ధి పొందాలని మేము కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము.
సర్టిఫికెట్ ఈ 4 నెలల తర్వాత మీ అందరికీ ప్రశంసా పత్రాన్ని కూడా ఒక చిన్న ఫంక్షన్గా ఏర్పరిచి అందులో మేము అందజేస్తాం. Thank you.